చిన్న పెద్దలకు, యువతకు మెయిన్గా చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో, అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు గండ్ర సత్యనారాయణరావు గారు ఎమ్మెల్యేగా ఉండి, ఈ ప్రాంతం ఎస్సీ రిజర్వ్డ్ మహిళ కావడం వల్ల ఇక్కడ అభివృద్ధి చేయడానికి మన సొత్కు రమ, అదేవిధంగా సమ్మయ్య గారు ఇక్కడ గండ్ర సత్యనారాయణరావు గారు ఆదేశాల మేరకు ఇక్కడ టికెట్గా ఆశించి ఇక్కడ టికెట్ పొందిండ్రు. వాళ్ళు పేద ప్రజలకు సేవ చేద్దామని ఒక సింగరేణి ఎంప్లాయ్ అయి ఉండి కూడా పేద ప్రజలకు 8వ వార్డును అభివృద్ధి తీసుకుపోదామని ఈరోజు ఇక్కడ టికెట్ ఆశించి టికెట్ తీసుకోవడం జరిగింది. కొంతమంది కావాలని అసత్య ప్రచారాలు చేస్తూ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ముందు తీసుకొస్తూ ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు, దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ రాకపోతే మేము గుర్తిస్తాం, పేద ప్రజలు గుర్తిస్తాం. వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వారి కోసం కూడా డబుల్ బెడ్రూమ్లు అడిగినాం. ఆ డబుల్ బెడ్రూమ్లు తీసుకొచ్చి పేద ప్రజలకు ఇస్తాం. ఇందిరమ్మ ఇల్లు కూడా ఉన్నాయి, 50 ఇండ్లు ఉన్నాయి, వాటిని కూడా ఆపడం జరిగింది. ఎలక్షన్లు అయిపోయినాక పేద ప్రజల కోసమే మేమందరం కష్టపడతాం. వారి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఈ యొక్క ప్రాంతం జవహర్ కాలనీ, రెడ్డి కాలనీ తర్వాత అత్యధికంగా అభివృద్ధి చెందే కాలనీ రెడ్డి కాలనీ తర్వాత ఒక జవహర్ కాలనీ. ఈరోజు అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. 8వ వార్డులో అదేవిధంగా ఈ కాలనీలో డెవలప్మెంటు కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది, అది కూడా వారికి కూడా తెలుసు. మేము బీఆర్ఎస్ పాలన చూసినాం. ఇక్కడ బీఆర్ఎస్ పాలన ఒక్క శిలాఫలకం కూడా వేయలే. మీరు వార్డు మొత్తం తిరిగిన శిలాఫలకాలు కూడా ఇక్కడ ఉండవు. కాబట్టి అభివృద్ధి చేసే కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి అక్క చెల్లెళ్ళు రేపు భవిష్యత్తు ఉంది. 5 ఏండ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. కాబట్టి ఈ 5 ఏండ్లు పేద ప్రజలకి ఏ పని అయినా మా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ముందుండి వాళ్ళు తీసుకుపోతారు. సొత్కు రమ, సమ్మయ్య ఇక్కడ నుంచి ఈ సమస్య ఉంది మాకు చేసి పెట్టు అంటే ఇమ్మీడియట్లీ మన ఎమ్మెల్యే గారు అధికారంలో ఉంటాడు కాబట్టి ఏ పనైనా చేసి పెడతారు. ఈరోజు మనం వేరే పార్టీ నాయకులను గెలిపిస్తే ఆ పార్టీ నాయకులు మనకు పని చేయరు. కాబట్టి వాళ్ళను గెలిపించి పోయిన గత సంవత్సరం దళిత బంధు ఎవరికి వచ్చిందో 8వ వార్డులో ఒక్కరి పేరు కూడా లేదు, ఎవరికి ఇయ్యలే. ఇక్కడ దళితులు ఉన్నారు 8వ వార్డులో, దళిత నాయకులు ఉన్నారు, దళిత లీడర్లు ఉన్నారు, ఒక్క పేదవానికి కూడా దళిత బంధు రాలే. ఈరోజు డబుల్ బెడ్రూమ్లు రాజేందర్ అన్న ఆధ్వర్యంలో అత్యధికంగా 30 డబుల్ బెడ్రూమ్లు తీసుకొచ్చి ఇచ్చిండు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాండు. ప్రతి ఒక్కటి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున మనం అభివృద్ధి చెందాలి, మన కాలనీ అభివృద్ధి చెందాలంటే మనకి ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవడానికి మనకి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి ఏ సమస్య అయినా తీసుకుపోయి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడానికి వాళ్ళని చేతి గుర్తు మీద భారీ మెజార్టీతోటి కాలనీలో కాంగ్రెస్ అంటే మన అభివృద్ధి ఉన్నాయని సొత్కు రమ అదేవిధంగా సమ్మయ్యను గెలిపించి సత్యన్నకు భారీ మెజార్టీతోటి బహుమతి ఇవ్వాలని మేము కోరుకున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గండ్ర సత్యన్న గారి నాయకత్వం, గండ్ర సత్తన్న గారి నాయకత్వం, చేతి గుర్తుకే.